ఈ అసైన్డ్ భూములు అనేది ఈ పేదల కోసం ఇచ్చినటువంటి భూములన్నీ కూడా గత రెండు వేల ఇరవై మూడులో ఆనాటి వైసీపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాటి మీద కన్నేసి దోచేయడానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. అందులో లక్షల ఎకరాల భూములన్నింటినీ కూడా వాళ్ళు ఫైవ్ నైంటీ సిక్స్ జీవో ఒకటి పెట్టి పేదల ఆస్తులన్నీ కూడా దోచేయడానికి చాలా వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అధ్యక్ష. తక్కువ రేట్లకు కొనుగోలు చేసి ఎక్కువ రేట్లకు అమ్మేసి పేదలకు అన్యాయం చేశారు. అదేవిధంగా చూస్తే ఇళ్ల స్థలాల కోసం ఈ యొక్క అసైన్డ్ భూములన్నింటినీ కూడా పది లక్షలకి ఐదు లక్షలు సేకరించి అదే ప్రభుత్వానికి నలభై ఐదు లక్షలకి యాభై లక్షలు కూడా అమ్మడం జరిగింది అధ్యక్ష. ప్రస్తుతం ఆ భూములన్నిటి కూడా చాలా భూములు రెడ్ మార్క్ లో పెట్టి వాళ్ళు వేధించి తక్కువ రేట్లకు అమ్మాలని అప్పట్లో డిమాండ్ చేశారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా కొన్ని భూములు అదే రెడ్ మార్క్ లో ఉన్నాయి. అదే విధంగా చూస్తే ఈ యొక్క అసైన్డ్ భూములన్నింటిలో కూడా పేదలకు మంచి జరగాలి, పేదల జీవితాల్లో వెలుగులు వెలుగులు నింపే ఈ యొక్క అసైన్డ్ భూములన్నింటిలో కూడా ఆనాటి వైసీపీ పెద్దలందరూ కూడా లాగేసుకున్నటువంటి వైనం ఉంది. దీని మీద ఒకసారి విచారణ చేయాల్సినటువంటి, లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా చూస్తే ఈ భూములు రీసర్వేలో అక్రమాలు ఎక్కువ చేశారు అధ్యక్ష. ఎల్పి నెంబర్లు అనేది కొంచెం చాలా మార్పులు ఉన్నాయి, ఎక్కడ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ భూములన్నీ కూడా ఎల్పి నెంబర్లో తేడాలు ఉండడం వల్ల అవన్నీ కూడా రైతులకి చాలా ఇబ్బందిగా మారింది. ఎక్కడైనా కొంచెం ఏదో కష్టం వచ్చి అమ్ముకోవాలి అని అంటే కూడా ఈ జిరాయితీ భూములు కూడా అమ్ముకోలేకుండా అయిపోయినాయి. ఈ కొలతలన్నీ కూడా మార్చేయడం వల్ల భూములు ఎవరికి కూడా కరెక్ట్గా లేవు అధ్యక్ష. దాన్ని ఆ రీసర్వే రద్దు చేసి పూర్తి స్థాయిలో మనం మళ్ళీ రైతులకు అప్పగించే యోచన ఏదైనా ప్రభుత్వం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ యొక్క ఆనాటి ముఖ్యమంత్రి ఈ యొక్క పబ్లిసిటీ పిచ్చతో ఫోటోలు అన్నింటినీ కూడా పాస్బుక్ల మీద రాళ్ళ మీద వేశారు. ఇప్పటికే కూడా ఆ రాళ్ళు అనేది అక్కడే ఇప్పుడే ఉన్నాయి. అవి తీయించాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ. లేకపోతే ఆ యొక్క వేసిన రాళ్ళన్నీ కూడా ఎక్కడ కూడా సక్రమంగా లేవు, కొలతలు మార్చేసేసి వేసిన రాళ్ళు అధ్యక్ష. దీని మీద కూడా ప్రభుత్వం మరోసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఈ అసైన్డ్ భూముల్ని చెరువుల్ని కలుపుకుని ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కలిపేసుకున్నారు అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో అయితే పూర్తి స్థాయి చెరువులు అసైన్డ్ భూములు రెండు కలిపేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు ఆనాటి ఈ యొక్క వైసీపీ నాయకులందరూనే. వందల ఎకరాలని కాజేశారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని పూర్తి స్థాయిలో ఈ అసైన్డ్ భూముల మీద మా నియోజకవర్గంలో, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో భారీ ఎత్తున అక్రమాలు జరిగినాయి. ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో రెడ్ మార్క్ పెట్టి పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ దగ్గరకు వస్తే మేము షెడ్యూల్ చేస్తాం అంటున్నారు. దానికి సరైనటువంటి సూచనలు మన అధికారులకు ఇచ్చి వాటిని ఎలా న్యాయం చేయాలో పేదలకు అనే దాన్ని మంచి యోచన చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
సభ్యులు బత్ బత్తుల రామకృష్ణ గారు అడిగినటువంటి అధ్యక్ష, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం అధ్యక్ష, ఏదైతే నిరుపయోగంగా ఉందో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా అసైన్ చేసే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నాటికి అధ్యక్ష దాదాపుగా ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఈ ప్రభుత్వాలు పంపిణీ చేసే అధ్యక్ష. అయితే అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష ఎన్నికల ముందు ఆరు నెలల ముందు అధ్యక్ష సరిగ్గా నిషిద్ధ ఇరవై రెండు పాయింట్ ఏదైతే ఉందో అధ్యక్ష, దాంట్లో తొమ్మిది లక్షల పైచీలకు రాష్ట్ర వ్యాప్తంగా తొలగించే ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు అధ్యక్ష. ఏదైతే వారి యొక్క చట్టం తీసుకొచ్చారు అధ్యక్ష, థర్టీ ఫైవ్ యాక్ట్ తీసుకొచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తయిన భూములు, సాగు భూములు, అలాగే పదేళ్లు పూర్తయినటువంటి ఇంటి స్థలాలు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించే దిశగా ట్వంటీ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ అసైన్ చట్టం అధ్యక్ష నైన్టీన్ సెవెంటీ సెవెన్లో సవరణలు చేశారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, అసైన్ భూములని యాజమాన్య హక్కులు కల్పిస్తున్నాము అని చెప్పి తెలుసుకుని ముందే అధ్యక్ష ఈ యొక్క రాబందులు అధ్యక్ష, ఏదో వైసీపీ రాబందులు ఉన్న అధ్యక్ష, ముందుగానే అక్కడికి వెళ్ళటం, ఈ అసైన్ అయిన ఉన్నటువంటి వ్యక్తుల్ని బెదిరించడం, ఈ లాక్కోవడం అనేది చాలా పెద్ద ఎత్తున దుమారం రేపింది అధ్యక్ష. ఇన్సైడ్ ట్రేడింగ్ కి పూర్తిగా పార్లమెంట్ నిర్ధారించడం కూడా జరిగింది అధ్యక్ష. తప్పకుండా దీనిపైన రీవెరిఫికేషన్ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం అధ్యక్ష. దాదాపుగా ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినా ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాంట్లో ఎనిమిది వేల వరకు అన్లాఫుల్ గా జరిగిందని కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఈ తొమ్మిది లక్షల పైచీలకు ఏదైతే అసైన్ భూములు ఉన్నాయో, డాటెడ్ ఇనాం భూములు అన్ని కలిపి పదమూడు లక్షల పైచీలకు ఉన్నాయి. దాంట్లో దాదాపుగా నలభై శాతం అన్లాఫుల్ జరిగిందని కూడా తెలుస్తా ఉన్నాయి అధ్యక్ష. కేసు బై కేసు వెరిఫై చేసి తప్పకుండా పేదవారు, ఎందుకంటే పేద ప్రజల హితం కోరే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా వారికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష రిజిస్ట్రేషన్లు కూడా ఎలాంటి కొరీ చేయకుండా ఉండే విధంగా జనవరిలో మూడు మెమోలు కూడా ఇచ్చి, అంటే అసైన్మెంట్ దగ్గర దారులను బెదిరించడం, వాళ్ళ దగ్గర లాక్కోవడమే కాకుండా అది త్వరగా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఎలాంటి కొరీలు కూడా లేకుండా ఉండే విధంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ శాఖ కూడా మూడు మెమోలు ఇచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదైతే నంద్యాల, పుట్టపర్తి, రాయచోటిలో దాదాపుగా మ్యాక్సిమం గా ఉన్నాయి, దాని మీద కానీ విశాఖలో జరిగినటువంటి అవకతవకలపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఏదైతే తప్పుదోవలు తీసుకున్నారో ఈ గద్దలు తప్పకుండా శిక్షిస్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష మన ఈ పవిత్రమైన అసెంబ్లీకి కూడా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మనం కన్సిడర్ చేయబోతా ఉన్నాం అధ్యక్ష రేపు ఎల్లుండో కఠినంగా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి నూట యాభై రోజుల అధ్యక్ష డెబ్బై వేల పైచీలకు మన గ్రీవెన్స్ వచ్చినాయి కేవలం రెవెన్యూ మీద అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం పేద ప్రజలకి అయితే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో, ఇవన్నీ చూస్తా ఉన్న దానికి నిదర్శనం అధ్యక్ష. డెబ్బై వేల పైచీలకు దాదాపు అధ్యక్ష. అలాగే అధ్యక్ష ఏదైతే ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్లు చెప్పాము మేము, ఏడు వేల అన్లాఫ్ ఏడు వేల పైచీలకు అసైన్మెంట్ భూములు అన్లాఫుల్ గా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదే అధ్యక్ష, అలాగే మన సభ్యులు బలరామకృష్ణ అడిగినట్టు అధ్యక్ష, రీసర్వే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పేసి ఒక విధంగా ఈ రీసర్వేని ఏదైతే ఆరు వేల ఐదు వందల గ్రామాల్లో పూర్తయిందో దాన్ని మళ్ళా మళ్ళా గ్రామ సభలు పెట్టి వాళ్ళ దగ్గర అందరి దగ్గర అర్జీలు తీసుకుని సత్వరంగా పరిష్కరించే మార్గం కూడా తెచ్చారు అధ్యక్ష. అది కూడా కాకుండా రిజిస్ట్రేషన్కి ఇబ్బంది లేకుండా, లోన్లకు ఇబ్బంది లేకుండా పాత పద్ధతిలోనే మళ్ళా వెబ్లాండ్ లో పెట్టే విధంగా రిజిస్ట్రేషన్లకి లోన్లకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది అధ్యక్ష. మా అధికారిని అధికారులు అందరూ కూడా కూర్చుని తప్పకుండా ఆ రీసర్వే ఇబ్బందులన్నీ కూడా సత్వరంగా పరిష్కరిస్తాం. రీవెరిఫై చేసి ఎవరైతే అన్లాఫుల్ గా అసైన్మెంట్ భూములు దోచుకున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష తప్పకుండా ఇస్తాం, ఇప్పిస్తాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, గతంలో చేసినటువంటి అధికారిని అధికారులు కూడా, ఎందుకంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లో చేసిన వ్యక్తులే కాదు, వాళ్ళకి తోడ్పడినటువంటి అధికారిని అధి అధికారులకు కూడా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి చెప్పడానికి అదే అధ్యక్ష. దాంతో పాటు గతంలో చేసినటువంటి వారిని కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక తహసీల్దార్ సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. విజయనగరం జిల్లాలో ఒక తహసీల్దార్పై ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ ను వేయడం జరిగింది అధ్యక్ష. అలాగే సత్యసాయి జిల్లాలో రెండు కేసులు కూడా విచారణకు ఆదేశించడం జరిగింది అధ్యక్ష. ఇట్లా చాలా పారదర్శకంగా రాబోయే రోజుల్లో అధ్యక్ష తప్పకుండా పేదవాడికి అతని అతనికి హక్కులు కాపాడే దిశగా ఈ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా పూర్తిగా వస్తుంది. అలాగే అయితే ఇనాం గురించి కూడా ఉంది అధ్యక్ష. ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా అయితే రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు పెట్టినటువంటి యాక్ట్ ని నెక్స్ట్ గవర్నమెంట్ చేయలేదో దాన్ని కూడా సత్వరంగా తీసుకు క్యాబినెట్ తీసుకొచ్చి మళ్ళా మీ ద్వారా యాక్ట్ చేసి ఇనాం వాళ్ళకి కూడా న్యాయం చేయాలని ఒక మంచి ఆలోచన ఉంది అధ్యక్ష. తప్పకుండా అది కూడా సత్వరంగా పూర్తి చేస్తాం అధ్యక్ష.